andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెను సంచలన ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది తాడేపల్లి నివాసం నుంచి. మొదట ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కూటమి సర్కార్ బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయాన్పై జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లుప్తమైన విశ్లేషణ మరియు వాళ్ళు ఆడుతున్న ఒక మోస దగా లాంటి అంశాలను తెరపైకి తెచ్చే కార్యక్రమం చేశారు jagan. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి అప్పు తీసుకున్నా శ్రీలంక అయిపోతుంది అంటూ చంద్రబాబు, pawankalyan, పురంధేశ్వరి లాంటి వ్యక్తులు అరిచేవాళ్ళు, గగ్గోలు పెట్టేవాళ్ళు. కానీ ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న అప్పులను, గతంలో వాళ్ళ ప్రచారాలు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, గతంలోనికి వాళ్ళు ఏవైతే jagan చేస్తే దాన్ని దుష్ప్రచారం కింద వాళ్ళు చూపారో, వాళ్ళు అధికారంలోకి వచ్చాకో ఏదైతే అప్పట్లో దుష్ప్రచారం అన్నారో ఇప్పుడు ఏదో మంచి అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ మాట్లాడుతున్న వైన్యాన్ని రెండిటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపాన వీడియో సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొడుతూ పలు కీలక విషయాలను ప్రజల దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 6 నెలలు అవుతుంటే ఇప్పుడు బడ్జెట్ను నామమాత్రంగా ప్రవేశపెట్టడాన్ని jagan చాలా తీవ్రంగా ఆరోపించడం జరిగింది. గతంలో కూటమి నేతలు చెప్పిన మాటల్ని jagan గుర్తు చేసుకున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంటూ ఓ పద్ధతి ప్రకారం, ఓ ప్లాన్ ప్రకారం చంద్రబాబు నాయుడు, pawankalyan తమకు అనుకూలమైన ఎల్లో మీడియా ద్వారా అబద్ధాలు ప్రచారం చేశారని jagan వాటిని ఒక్కొక్కటి ఫోటోల రూపంలో ఆధారాలు చూపిస్తూ jagan ఆరోపించారు. ఏదో నోటికొచ్చింది మాట్లాడడం కాదు, పక్కా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో, పక్కా ప్లాన్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్తో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి చూపించే కార్యక్రమం చేశారు. ఎందుకంటే గతంలో ప్రతి చిన్నదాన్ని తప్పుపడుతూ ప్రతి దాంట్లో ఒక దుష్ప్రచారాన్ని వెతుక్కున్నారు. టైం టు టైం ఏ రకంగా వాళ్ళు దుష్ప్రచారాలు చేశారో అనేది వీడియో సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చూపించే కార్యక్రమం చేశారు. ఒక్కో సందర్భంలో ఈనాడు ఏం చెప్పింది, pawankalyan ఏం చెప్పాడు, అన్నీ కూడా క్లిప్పింగ్స్తో సహా jagan ఈ ప్రెస్ మీట్లో క్లియర్గా. అధికారం రాకముందు సూపర్ 6 హామీలు అన్నారు, గొప్పగా సూపర్ 6 హామీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన సూపర్ 6 హామీలను తప్పించుకునేందుకు శతవిధాలుగా ప్రయత్నాలు జరుపుతున్నట్టుగా క్లియర్గా కనపడుతున్న విషయాన్ని jagan చెప్పుకొచ్చారు. అధికారం చేపట్టిన 6 నెలల తర్వాత పూర్తి బడ్జెట్ పెట్టలేక ఓటాన్ బడ్జెట్ పెట్టి తప్పించుకున్న విషయాన్ని jagan చెప్పారు. నటనలో చంద్రబాబు మామ ఎన్టీఆర్ను మించిపోయారని చంద్రబాబుకు jagan కితాబిచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం 14 లక్షల కోట్లు అప్పు చేసిందని మీరంతా అన్నారు కదా, కానీ అధికారంలోకి వచ్చాక దాన్ని నిరూపించలేకపోతున్నారు ఎందుకయ్యా అని చంద్రబాబును కడిగి పారేసే కార్యక్రమం చేశారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వానికి అప్పు పుట్టడానికి కూడా చాలా ఇబ్బందులు కార్యక్రమాలు సృష్టించారు కదా. తమ ప్రభుత్వం దిగిపోయే నాటికి ప్రభుత్వ అప్పులు 4.5 లక్షల కోట్లని, గ్యారంటీ ఇచ్చినవి మరో 1.5 లక్షల కోట్లు అన్నారు. మొత్తం చూసినా 6 లక్షల కోట్లు మించదని, అప్పట్లో 14 లక్షలు అని చెప్పారు కదా, ఇప్పుడు 6 లక్షలే అని చూపిస్తున్నారు కదా మీరే బడ్జెట్లో, మరి శ్రీలంక ఎలా అయిపోయిందో చెప్పగలుగుతారా, చూపించగలుగుతారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళను ప్రశ్నించారు.
8 నెలలుగా బడ్జెట్లు పెట్టకుండా ఆటలాడి ఇప్పుడు ఏకంగా నామమాత్రమైన బడ్జెట్ ప్రవేశపెట్టి అదేవో చాలా గొప్ప బడ్జెట్ అన్నట్టు చిత్రీకరించే కార్యక్రమం చేస్తున్న మీరు మంచి వాళ్ళ, లేదంటే మా ప్రభుత్వం గతంలో గత బడ్జెట్లో చేసిన పనులు మంచివా అన్నది ప్రజల ముందుకు jagan తీసుకొచ్చారు. బడ్జెట్ పత్రాలే చంద్రబాబు డ్రామా ఆర్టిస్ట్ అని తేల్చేశాయి. బడ్జెట్ చూస్తే చంద్రబాబు ఆర్గనైజ్డ్ క్రైమ్ కళ్ళకు కనిపిస్తుంది అంటూ jagan విమర్శించారు. చంద్రబాబు ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడు, ఆ అబద్ధాన్ని ఎల్లో మీడియాలో ప్రచారం చేయిస్తాడు, తర్వాత తన మనుషులతో పదే పదే అబద్ధాలు చెప్పిస్తాడు. అప్పుల విషయంలో ఏపీ శ్రీలంక అయిపోతుందన్న దుష్ప్రచారం ఇలాగే సాగింది. ఇది దుష్ప్రచారం టీడీపీ చేసే ఒక ప్యాటర్న్. ఇవే విషయాలు దత్తపుత్రుడికి మాట్లాడిస్తారు. ఇదంతా ఆర్గనైజ్డ్ క్రైమ్కు నిలువెత్తు నిదర్శనమన్నారు jagan. జగన్ను ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ గతంలో అధికారం ఉన్న 5 ఏళ్లు ఖచ్చితంగా అన్ని రంగాల్లో ఇబ్బందులు పెట్టారు. పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలను రాకుండా చేశారు. కొన్ని కొన్ని కంపెనీలు లక్షల కోట్లు పెట్టుబడులు వాస్తవంగా పెడుతున్నప్పటికీ దాంట్లో కూడా తప్పులు వెతికి ఇబ్బందులు పాలు చేశారు. ఇప్పుడు అధికారం మీ చేతిలోకి వచ్చాక 8 నెలలు ఆటలాడి పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేని మీరు ఇప్పుడు ఏకంగా ఆ పెట్టిన బడ్జెట్లో కూడా సూపర్ 6 హామీల ఊసు కూడా కనిపించడం లేకుండా చేయడం ఇది మీ నైజాం కాదా అంటూ jagan ప్రశ్నించారు. ఇదే ప్రశ్నలు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీకి పోయి ప్రశ్నిద్దామంటే మాకు మైక్ ఇస్తారా? ఇచ్చే పరిస్థితి అక్కడ లేదు. కాబట్టి ప్రజాక్షేత్రంలో ఇదిగో మీడియా ముఖంగానే నేను ప్రశ్నిస్తాను, ఇదే రాబోయే రోజుల్లో కూడా జరుగుతుందని కూడా jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఇక ఇలాంటి ప్రశ్నిస్తే సోషల్ మీడియా వేదికగా యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెడుతున్నారు. వైసీపీ ఒక సోషల్ మీడియా ఆర్గనైజ్డ్గా జరుపుతుందంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. అరెస్ట్ చేస్తారా, జైల్లో పెడతారా? అరెస్ట్ చేస్తే ఇక చెప్తున్నాను రాసుకోండి, ఇది సూపర్ 6 హామీలు, ఇదిగో ఇది డబ్బులు ఖర్చు అయ్యే విధానం, దీనికి దీనికి వ్యత్యాసం ఉంది. మీరు బడ్జెట్లో పెట్టింది ఏంది, సోషల్ మీడియాలో చూపిస్తుంది ఏంది, ప్రజలకెళ్ళి గతంలో ఎన్నికలకు ముందు మీరు చెప్పింది ఏంది, వీటన్నిటినీ మేము ట్వీట్ చేస్తాం. చంద్రబాబు మోసాలపై ముందుగా నేనే ట్వీట్ చేస్తాను అని jagan కుండబద్దలు కొట్టారు. నాతో పాటు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ట్వీట్లు చేస్తారు. ఎంతమంది పైన కేసులు పెడతారో పెట్టుకోండి, ఎంతమందిని అరెస్టు చేస్తారో చూద్దాం. చంద్రబాబు బడ్జెట్లో చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేస్తాం, సోషల్ మీడియాలో చంద్రబాబు మోసాలను ఎండగడతాం అని jagan సంచలనంగా చెప్పుకొచ్చారు. అరెస్టు చేస్తే మొదట నా దగ్గర నుంచే మొదలు పెట్టాలి అంటూ చంద్రబాబు నాయుడుకు ఏకంగా ysrcpparty అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రిగా jagan సవాల్ విసరడం ఇప్పుడు సంచలనంగా మారింది. దమ్ముందా? అరెస్టు చేస్తే మొదట నన్ను చేయి, ముందుగా నేనే ట్వీట్ పెడతా, నా ట్వీట్ను చూసి మా కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్ పెడతారు, చంద్రబాబు మోసాలు ఇవయ్యా, చంద్రబాబును నమ్మినందుకు పట్టిన గతి ఇదయ్యా అని ప్రజలకు తెలియజేస్తాం, మీ చేతనైంది చేసుకోండి అంటూ jagan ఈ స్థాయిలో పిలుపునివ్వడం నిజంగా సంచలనమే కాదు, ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పవాలి.
ఎందుకంటే ఇప్పటికే 680 మందిని సోషల్ మీడియా యాక్టివిస్టులను నోటీసులు ఇచ్చారు. 147 మందిపై కేసులు పెట్టారు. 49 మందిని ఏకంగా అరెస్ట్ చేశారు. చంద్రబాబు పాలనలో రాష్ట్రం కుదులైంది. రాష్ట్రం చంద్రబాబు ఎన్నికల్లో చెప్పిన సూపర్ 6 అమలుకు 74,000 కోట్లు అవసరం పడతాయి. కానీ చంద్రబాబు చేసిన మోసాలపై ఎందుకు 420 కేసు పెట్టకూడదు? ఎందుకు చంద్రబాబును జైలుకు పంపించకూడదు? ఇలా మోసాలు చేసేవాడిని జైలుకు పెట్టడం కానీ, అన్యాయం చేసిన వాడిని ఏం చేయొద్దు, కానీ మంచి వాళ్ళని మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. ఇచ్చిన హామీలను మేము తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత ఆనాటి ప్రభుత్వం అయితే మేము 2,73,000 కోట్లు డీబీటీ ద్వారా అందించాం. 5 ఏళ్ల కాలంలో 6,31,000 కోట్లు ఉద్యోగాలు ఇచ్చాం. చంద్రబాబు వచ్చాక 2,60,000కు మంది వాలంటీర్ రోడ్ల పడేశారు. 15,000 మంది బెవరేజెస్ ఉద్యోగులను తొలగించారు. నిరుద్యోగులకు నెలకు 3,000 నిరుద్యోగి భృతి అన్నారు. నిరుద్యోగ భృతి అన్నారు. బడ్జెట్లో 7,200 కోట్లు కనిపించలేదు. తల్లికి వందనం పేరుతో పిల్లలకు 15,000 15,000 15,000 15,000 అన్నారు. బడ్జెట్లో 13,000 కోట్లు ఎక్కడా కనిపించలేదు. 11,000 కోట్లకు గాను బడ్జెట్లో 1,000 కోట్లు కేటాయించారు. ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సహాయం అన్నారు. ఆడబిడ్డ నిధి కింద మహిళకు 18,000 ఇస్తామన్నారు. 37,313 కోట్లకు గాను బడ్జెట్లో ఏమీ కేటాయించలేదు. సూపర్ 6 పథకాలన్నిటికీ చంద్రబాబు పంగనామాలు పెట్టేశారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇక్కడయ్యా? హామీలు అమలు చేయకుండా చంద్రబాబు మోసం చేయడం కాదా? ఈ మోసం చేస్తున్న ఈ వ్యక్తిని 420 అనకూడదా? చంద్రబాబు చేసిన మోసాలపై ఎందుకు 420 కేసు పెట్టకూడదు అంటూ స్వయంగా మాజీ ముఖ్యమంత్రి jagan ప్రశ్నించారు. ఇలా అన్నందుకు అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే మొదట నన్ను అరెస్ట్ చేయండి, తర్వాత ఎవరినైనా అరెస్ట్ చేయండి, కానీ దమ్ముతో చెబుతున్నాను, ముందు నన్ను అరెస్ట్ చేయండి అంటూ jagan చెప్పిన మాటకు ఇక్కడ ఇప్పుడు అంతా కూడా సంచలనం. ఏదేమైనప్పటికీ కూడా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన నోర్లు ఇప్పుడు నిజంగా ఆయన ప్రశ్నిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా కరెక్టే కదా అనిపిస్తుంది. లెక్కలు పక్కాగా ఉన్నాయి కదా అనిపిస్తుంది. మరి ఇలాంటి కూటమి పరిపాలనలో ప్రజలు ఇంకెంత మోసపోతారో, ఇంకెంత ఇబ్బంది పడతారో రాబోయే కాలంలో అన్నది ఖచ్చితంగా కాలమే ఇక చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే కాలం కాదు, మనుషులమా ఏమి చేయలేని పరిస్థితి. ఎక్కడికక్కడ వాళ్ళే ఉన్నారు కాబట్టి ఏదైనా సాధ్యం అన్నట్టుగా వాళ్ళు విచ్చలవిడితనానికి పోయి ఇబ్బంది పెడుతున్నారు. వీలైతే అరెస్టులు చేసి చిత్త కొట్టేస్తున్నారు. మేము ఏదైనా చేస్తాం, ఎవడికి చెప్పుకుంటే చెప్పుకోండిరా అన్నట్టుగా వాళ్ళ తీరు కనబడుతున్న వేళ నిజంగా ఇప్పుడు పరిణామాలు చాలా వేగంగానే ఏపీలో మారుతున్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో jagan ఢిల్లీ స్థాయికి తీసుకెళ్తారు. ఢిల్లీ పెద్దల దృష్టికి మళ్లించే కార్యక్రమం చేస్తారు. అయ్యా, దేశ ప్రధాని హోదాలో మోదీ గారు ఏపీకి వచ్చి ఏం చేశారయ్యా మీరు? గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నికల్లో ఓట్లు అడిగారే తప్ప రాష్ట్రంలో అరాచకాలు జరుగుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పాలవుతున్న జనాలను చూసి కనీసం స్పందించేదానికి సమయం లేదా అని రేపు పొద్దున ఢిల్లీ దాకా కూడా ఈ పంచాయతీ పోయే ఆస్కారం కనబడుతుంది. చంద్రబాబు, pawankalyan, పురంధేశ్వరి లాంటి వ్యక్తులు అబద్ధాలు గతంలో ఎలా చేశారో చూపించిన jagan రాబోయే కాలంలో వీళ్ళ పనితీరు కూడా ఏ మాదిరి ఉంటుందో అనేది ఊహించవచ్చు. చెప్పేవేవి చేయకపోగా బెదిరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఎక్కడికక్కడ అనగదొక్కే కార్యక్రమాలు చేస్తున్నారు. బలంగా ఉండండి, టైం అనేది వస్తుంది, టైం అనేది ప్రతిదీ మలుస్తుంది. ఈరోజు ఇబ్బంది పడ్డ ప్రతిదీ రాబోయే రోజుల్లో రియాక్షన్ ఆనందమే ఉంటుంది. ఏదేమైనా ఈ వీడియో పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్లో చంద్రబాబు చేసిన ప్రామిసెస్ ఆయన నిలబెట్టుకోలేని స్థాయిలో ఉన్నాయి కదా. ఆయన ఏవైతే చెప్పారో అవి చేయకపోగా పైకి ఆయన ఏమేం చేస్తున్నారనేది కూడా jagan చాలా క్లుప్తంగా 1 గంట 53 నిమిషాల పాటు jagan సుదీర్ఘంగా దీనిపై ప్రతి ఒక్క అంశాలపై చర్చలు జరిపారు, మాట్లాడారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.